అందరికీ నమస్కారం. కదిరి నియోజకవర్గం తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, నాయకులకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే కదిరి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ సైనికులాగా పనిచేసి అన్నగారికి మంచి విజయం సాధించి అన్నగారిని రాష్ట్ర స్థాయిలో చూసే విధంగా మనం అందరూ కూడా సైనికులాగా పనిచేసినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను శిరస్సు ఉంచి. అదేవిధంగా మన నందమూరి బాలకృష్ణ గారు తెలుగుదేశం పార్టీ పుట్టిన హిందూపురము, అతను శాసనసభ సభ్యులుగా ఎంపికైన అయినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. అదేవిధంగా మన రాష్ట్ర ప్రధాని గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే మన కింజరాపు మురళి మా మా రామ్మోహన్ నాయుడు గారికి మంత్రి పదవి ఇచ్చినందుకు, సెంట్రల్ మంత్రి పదవి ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అపర చాణక్యుడు, అపర భగీరథుడు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్ర ఈ రాష్ట్రము అభివృద్ధి లేకపోవాలంటే ప్రజలు ఆలోచించి సమర్థుడు ఎవరు, అసమర్థుడు ఎవరు అని చెప్పి ఆలోచించి ఆ మహానుభావునికి ఎక్కడ లేనిటువంటి ఘన విజయాన్ని సాధించి పెట్టినందుకు ఆయన తరపున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చేసుకుంటూ ఆయన మూడు పూలు ఆరు కాయలు వృద్ధులని భగవంతుడు ఆయనకు ఆశ బాగా ఆరోగ్య ఐశ్వర్యాలు లేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న ఆలోచనతో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అన్న రామన్న రూపుదిద్దిన పార్టీ, అన్న చంద్రన్న తీర్చిదిద్దిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం సైనికులం, తెలుగు ప్రజల సేవకులం. కళ్యాణప్రదమైన పసుపు పచ్చని వస్త్రముపై ఎర్రని పండ్ల చక్రం, ఆకుపచ్చని నాగలి, తెల్లని కుటీరం సంయుక్తంగా ముద్రించబడినదే తెలుగుదేశం పతాకం. ఎర్రని పండ్ల చక్రం కార్మిక శక్తికి, పారిశ్రామిక ప్రగతికి, ఆకుపచ్చని నాగలి కర్షక శ్రమశక్తికి, పైరు పంటలకు సౌభాగ్యానికి, తెల్లని కుటీరం బడుగు వర్గాల జీవన స్వచ్ఛతకు, సంక్షేమానికే ప్రాతినిధ్యం చిహ్నాలు. నిరంతర శ్రామికుడు గౌరవనీయులు మన కందికుంటన్న గారు, kadiri ఎమ్మెల్యే, చాలా ఆనందంగా చెప్పుకోవచ్చు ఆ విషయము. నిరంతర శ్రామికుడు, నిష్కల్మష హృదయుడు, రాజకీయ సేద్యంలో అలుపెరగని యోధుడు, నవ సమాజ నిర్దేశకుడు, గెలుపు ఓటములు కొత్త కాదు, తీపి చేదులు రుచి చూసిన మహానుభావుడు, పేదరహిత సమాజమే తన తత్వం, సమాజం అభివృద్ధే తన తత్వం, అన్న విజయం కదిరికి క్షేమం, కదిరి ప్రజల ఆశాకిరణం కందికుంటన్న గారు గౌరవనీయులు. అదేవిధంగా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వరప్రసాదమున వెంకటప్రసాద్ వాసికెక్కావు, కదిరి లక్ష్మీ నరసింహస్వామి ప్రియభక్తుడిగా పేరొందావు. కదిరి కందికుంట నారాయణమ్మ తల్లి కందికుంట నారాయణమ్మ, తండ్రి రఘురామప్ప దంపతుల ముద్దు బిడ్డగా కదిరి ప్రాంతానికి నిండు కుండల కంది కుంటలా బాసిల్లుతున్నావు.
అన్న కదిరి నియోజకవర్గం అంటేనే ప్రసాద్ అన్న గుర్తుకొస్తారు ఓటర్లకు కానీ, నాయకులకు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఆపద్బాంధుడు అతను. ఆపదలో ఉన్న వారికి అన్న అంటే నేనున్నాను అంటూ భరోసా ఇచ్చే నాయకుడు. అతనికి కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, వర్గం లేదు, అందరూ సమానమే. అటువంటి ఆలోచనతో ఉన్న నాయకుడు, జనంలో ఉన్న నాయకుడు, జనహృదయ నేత ఆ మహానుభావుడు. అందుకే కందికుంట అన్న అంటేనే ఒక ధైర్యం, కందికుంట అన్న అంటేనే ఒక సాహసం, కందికుంట అన్న అంటేనే ఒక త్యాగం, కందికుంట అన్న అంటేనే ఒక బడుగు బలహీన వర్గాల వారికి ఒక భరోసా, కందికుంట అన్న అంటేనే పేదలకు పెన్నిది, కందికుంట అన్న అంటేనే అనాథులకు అభాగ్యులకు ఒక ఆశాజ్యోతి, కందికుంట అన్న అంటేనే ఒక మా కందికుంట అన్న అంటేనే ఒక మహిళా మనులకు ఒక రక్షణ కవచం, కందికుంట అన్న అంటేనే ఒక కదిరి ప్రాంతంలో కరువు పారద్రోలే కరువు కరువు పార పారద్రోలే బలరామభద్రుడు, కందికుంట అన్న అంటేనే రాజకీయ ప్రత్యర్థ గుండెల్లో సింహస్వప్నం. అందుకే కందికుంటన్న మట్టిలో మా పుట్టిన మాణిక్యం అన అనంలో సందేహం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ మహానుభావుడు తిరిగి పదమూడు పద్నాలుగు తారీఖు తిరిగి పదమూడు పద్నాలుగు తారీఖు తిరిగి మనకు మంత్రిగా కదిరికి రావాలని మనస్ఫూర్తిగా కదిరి లక్ష్మీ నరసింహస్వామికి, తిరుమల వెంకటరమణ తిరుమల వెంకటరమణ స్వామికి, పద్మావతమ్మ తల్లికి, అలివేలు మంగమ్మ తల్లికి, విష్ణు ఈశ్వర బ్రహ్మ పార్వతి పరమేశ్వరులకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ, ఆ మహానుభావుడు చల్లగా చల్లని చూపుతో, ఆ కమ్మని పలుకులతో, ఆ చిరునవ్వు మాధుర్య మమతరాగాలు ఈ కదిరి నియోజకవర్గ ప్రజలకు పంచిపెట్టాలని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఆ మహానుభావునికి నియోజకవర్గ తరపున అందరి తరపున భగవంతుడి తరపున ఆశీర్వదిస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై కందికుంట ప్రసాద్ అన్న.